Man of masses N T R, Bollywood star Hrithik Roshan కలయికలో వస్తున్న వార్ టూ నుంచి హాట్ అప్డేట్ వచ్చింది. ఈ భారీ యాక్షన్ థ్రిల్లర్ టీజర్ గురించి సాలిడ్ బజ్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. వివరాలు చూద్దాం. యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్ లో భాగంగా అయాన్ ముఖర్జీ డైరెక్షన్ లో రూపొందుతున్న వార్ టూ అంచనాలను పీక్స్ కు తీసుకెళ్తోంది. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ లీడ్ రోల్స్ లో చేస్తున్న ఈ చిత్రం నుంచి ఇప్పటి వరకు ఫస్ట్ లుక్ లేదా పోస్టర్ విడుదల కాలేదు. అయితే ఈ మే నెలలోనే టీజర్ రిలీజ్ కు మేకర్స్ సిద్ధమవుతున్నట్లు బజ్. ఎన్టీఆర్ బర్త్డే స్పెషల్ గా లేదా మే ఆఖరులో ఈ టీజర్ రావచ్చని టాక్. ఈ టీజర్ లో హై వోల్టేజ్ యాక్షన్ తో ఫ్యాన్స్ కు పండగ చేయనున్నారు. ఆగస్టు పద్నాలుగున గ్రాండ్ రిలీజ్ కు రెడీ అవుతున్న వార్ టూ బాక్సాఫీస్ ను షేక్ చేస్తుందా? టీజర్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో వేచి చూడాలి. సమంత తొలి నిర్మాణంలో శుభం సినిమా ఎలా ఉంది? ఆడవాళ్లు సీరియల్ అడిక్షన్ ను టార్గెట్ చేసిన ఈ కథ ప్రేక్షకులను మెప్పించిందా? పూర్తి రివ్యూ చూద్దాం. వైజాగ్ లోని భీమునిపట్నంలో కేబుల్ టీవీ ఆపరేటర్ శ్రీను స్నేహితులతో సంతోషంగా జీవిస్తాడు. శ్రీను పెళ్లి శ్రీవల్లితో జరుగుతుంది. కానీ ఫస్ట్ నైట్ రోజు శ్రీవల్లి సీరియల్ చూస్తూ దయ్యం పట్టినట్లు ప్రవర్తిస్తుంది. ఊరంతా సీరియల్ సమయంలో ఆడవాళ్లు ఇలాగే హడలెత్తిస్తారు. పరిష్కారం కోసం మాత మాయాను ఆశ్రయిస్తారు. ఆ తర్వాత ఏం జరిగిందనేదే కథ. దర్శకుడు ప్రవీణ్ కండ్రేగుల సీరియల్స్ చుట్టూ ఫన్ జనరేట్ చేస్తూ మెప్పించాడు. తొలి పదిహేను నిమిషాల్లోనే కథలో వేగం పెంచాడు. ఫస్ట్ హాఫ్ లో సీరియల్ సన్నివేశాలతో నవ్వులు పూయించాడు. ఇంటర్వెల్ ట్విస్ట్ ఆసక్తి రేపినా సెకండ్ హాఫ్ కాస్త నీరసంగా సాగింది. క్లైమాక్స్ లో సమంత ఎంట్రీతో వేగం అందుకుంది. ఆడవాళ్లను గౌరవించాలి అనే సందేశం ఆకట్టుకుంది. హర్షిత్, శ్రియా నటన బాగుంది. క్లింటన్ సెరోజో సంగీతం, ఎడిటింగ్ పర్వాలేదు. నిర్మాణ విలువలు కథకు తగ్గట్టున్నాయి. ప్రమోషన్ బాగా చేస్తే థియేటర్స్ కు ఆడియన్స్ ను రప్పించే చిత్రం ఇది.
కాఫీ ఎలా?